ఈరోజు దర్పల్లి మండలంలో నడిమితండ జీపీ, బీరప్ప తండ, బలరాం తండ, కార్నల్ తండ, లక్ష్మీ చెరువు తండ, ఈ 4-5 తండలకు సంబంధించి ఒక 30 సంవత్సరాల క్రితం ఈ ముత్యాల చెరువు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఆ చెరువు ఈ యొక్క చెరువు తెగిపోవడం వల్ల ఈ దర్పల్లి మండలంలో ఈ 4 తండాలకు మాత్రం చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది. ప్రకృతి వైపర్యం ఎలా ఉంటుందో మేము ఈ 30 సంవత్సరాల నుంచి కూడా మేము కని విని ఎరగలేదు. 30 సంవత్సరాల తర్వాత ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ 4 తండలకు ఇది జరిగింది. కాబట్టి దీన్ని పరిశీలించి లోకల్ ఎమ్మెల్యే గారు ఎవరైతే భూపతి రెడ్డి సార్ ఉన్నారో వారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా ప్రాణ నష్టం జరగలేదు కానీ ఆస్తి నష్టం చాలా కోట్ల రూపాయల ఆస్తి నష్టం, ఇళ్ళలో కూడా చిరుధాన్యాలు కానీ వాళ్ళు తినేటువంటి తిండి పదార్థాలు ఏం మిగలలేవు. ఇది డేలో జరిగింది కాబట్టి దీన్ని దేవుడు కూడా మొన్ననే 27 నాడు ఏదైతే గణేష్ జయంతి జరిగిందో, గణేష్ జయంతి వల్ల ఒక దేవుడి దయ వల్ల ప్రాణ నష్టం జరగలే కానీ వీళ్ళు చాలా మట్టుకు అసలు వీళ్ళని చూస్తూ ఉంటే ఇది మనం ఎక్కడ ఉన్నాం అనేది ఇంతకుముందు మనం చూస్తుంటే ఆంధ్ర తెలంగాణ విషయం వస్తే ప్రకృతి వైరుధ్యం అనేది పెద్ద ఎత్తున ఆంధ్రాలో జరుగుతుండే. ఇది కూడా కోన సముద్రం కోనసీమ లెక్క ఉన్నటువంటి పల్లెలు చాలా పెద్ద ఎత్తున చెరువు పోవడం వల్ల చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వ యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ కనీసం తాగని కూడా మంచినీరు లేని పరిస్థితి ఉన్నది. ఈ రోజు వరకు 3 రోజుల వరకు కూడా వాళ్ళకు తిండి అయితే దేవుడు ఎరుగు కానీ కనీసం మంచినీళ్ళు కూడా రాని పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ యంత్రాంగం కానీ ఈ ఇట్టి విషయంలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, మేము రేవంత్ రెడ్డి గారిని కూడా మీడియా ద్వారా మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపున కోరుతా ఉన్నాం. దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టి ప్యాకేజ్ పెట్టి దీనికి రోడ్స్ అయితేనేమి, ట్రాన్స్ఫర్ అయితే విపరీతంగా అసలు వాటి జాడ కనబడటం లేదు. అటువంటి ప్రకృతి వైపరీత్యాన్ని మనం ఏం చేయలేం కానీ మానవతా దృక్పథంతో మీరు దయచేసి ఇట్టి ఈ యొక్క జీపీని మాత్రం మీరు ప్రత్యేక ఫండ్స్ ఇచ్చి కానీ వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఆహార ధాన్యాలు అయితేంది, మంచినీళ్ళ సౌకర్యం అయితేంది, కరెంట్ అయితే ఏమి, వాళ్ళకి ఇమ్మీడియట్ మీరు జిల్లా యంత్రాంగాన్ని మీరు వెంటనే పంపించి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై బంజారా, జై హింద్.
खंबू दिख रहा है वो కదా అదే చూడదు.
हाँ भाई, मल्टी सेट की गया तो।
ఇతర ఘోరంగా సత్యాయి देखो तो భయంకరమైన ఇన్ కూ డెవలప్ కర కై.
మేము హోన్నాజిపేట్ నడిమితండ వాసులము. हम जकोण హోన్నాజిపేట్ నడిమితండ గ్రామ పంచాయతీ వాసులం छा. విషయం कांई कतो गादा 1998 मा मांदे जकोण मुत्याला चेरू तोड़ताणी नानकी मोटे, नानक्या मोटेन सेन काई कच पेना सेन एक जाग भेळना कजू भगवान, सेन एक जाग भेळना को छ हमेन। दया करताणी कुणसी प्रभुत्वम रेदे, आज कांग्रेस प्रभुत्वम छे, दया करताणी एमएलए साहब भी काल आयो तो, आयो पण खाली ठाले आते ते, ठाले ते डगरगोस। हम जकोणो ऑलरेडी नान नान चिचार रेदे, कोई भी रेदे, बाधा मा छा, पियेन पाणी छेनी, टांडे मा करेंट छेनी, हमार చాలా बाधा मा छा, छ जकोण भी जैसे चावल घरे मा हेटज मेले राचा, कोई कांगे पालेन रानी, चावल भी मोत्तम भींजगो छे। दया करताणी प्रभुत्व मा कोई भी रेदे, दया करताणी हमेन మంచి వస్తువులు हमेन दया करताणी తొందరగా పంపించడం केताणी हमार कोरते ఈ అవకాశం దినే పెద్దలను నమస్కారం करतो हुए मैं ముగించుతున్నాను.
ब्रिजी ती देखो ऊपर पाणी, ब्रिजी केवड़े गिरगी, रोड केवड़ेगी, पंटा केवड़ा केवड़ा गिरगे केरा। त्रागम భయంకరమైన
हमार बाल बच्चा ती छूट जाते, हमार खेतारी काई कोनी री, हमेन काई कोनी मिंगलो, हमेन काई खाली हमार प्राणम जान मिंगलो जको सार। हमार कोई दया करो, हमार साम काई करो, हमेन काई छेनी, पियन पाणी छेनी, धोयन कपड़ा पाणी छेनी, काई छेनी, खतम तळाव फूटताणी खतम काढन डगरगो। हमारी परिस्थिति देखो सार तम। अतरी बात।
नडमी तांडा। पाणी कतरा हाइट आमेलस को देखो, देखो, दादाप को तो 10 मीटर ऊंचा हाइट मा, ई तांडे मा 10 मीटर पाणी आमेलोस। ये डाबा चढ़ताणी बस गेस बाबड़ा सी। देखो तो घोरंगा असल భయంకరమైన छे। कतरा घोरंगा छे देखो तो।
ये बीरप्पा तांडान చాలా నష్టం वेगो। मुत्याला चेरुवु तूड़ताणी प्रभाती 8 बजे मुत्याला चेरुवु तूड़ताणी काल 28 तारीखेर मुत्याला चेरुवु तूड़ताणी बीरप्पा तांडामा पत्ती घरेर माई पाणी भरागो। पत्ती घरेमा पाणी भराताणी కొన్ని వందల ఎకరాల పంట నష్టం वेगो। बाल बच्चान हिकेट लेताणी जकोण कोन गड्डा पोलन हासताणी बचा लीदे। చాలా పరిస్థితి ఘోరం वेगी। बीरप्पा तांडा చాలా వందల వేల ఎకరాల నష్టం छे। मुत्याला चेरुवु तूड़ताणी मुत्याला चेरुवु घणो नष्टम कर नाको छे। और एर गुरिंची और ప్రభుత్వం काई भी आలోచించणो అని देखते रेणो। रेवंत रेड्डी सार, ये टांडे गुरिंची जरा आंकी खोलन देखताणी ये टांडेन सायम करणो कन केताणी म आत्मविश्वासंगा भूपति रेड्डी सार, रेवंत रेड्डी सार, रेवंत रेड्डी CM, Bhupathi Reddy हमारो MLA, ये टांडे गुरिंची काई न काई थोड़ा न बहुत आलोचना कन केताणी अन म जकोण मनवी कररो छु।
हमेन चावळ छेई खायेन, पेरेन कपड़ा छेई, भुकळी छेई, कुणसी वातेन छेई, पेरेन कुणसी धोक दाचा। काल मगता या बापू धोक दूचु बापू। बट्टा फेरा। बीरप्पा टांडो छे, बीरप्पा टांडो। काई छेई घरेमा, भुकळी छेनी, चावळ छेनी, तेल छेनी, घरेमा काई छेई।
चावळ को तो ऑलरेडी पाणी डूबो घर है, तो चावळ डूबो तो काई में से डूबो रहेगी। नडमी तांडा। पाणी कतरा हाइट आमेलच को देखो, देखो, दादाप को तोई 10 मीटर ऊंचा हाइट मा, ई तांडे मा 10 मीटर पाणी आमेलोच। ये डाबा चढ़ताणी बस गेस बाबड़ा सी। देखो तो घोरंगा असल भयंकरमैना छे, अतरा घोरंगा छे देखो तो। कालेन मुत्याला चेरुवु होनाजीपेट दरपल्ली मंडल निजामाबादेमा ऊ तळाव फुटो जकोण इदे देखो, ई पाणी अतरा नष्टम करगोच कतो। आज ये से आपण गोरे उर्छ से होनाजीपेट, नडमी तांडा, लक्ष्मी चेरू तांडा, कारनाल तांडा और बीरप्पा तांडा, हसे हनु चार पांच तांडा छे। ये चार पांच तांडा जकोण इदे पाणी तळाव फूटताणी इंदेर पंटा पोलालु जे काई छे जू। असे कोई कोनी వందల ఎకరాలు से नष्टम वेगो। इदे ट्रांसफार्मर देखो, इदे ट्रांसफार्मर कस गई, इदे कतरा घोरंगा छे देखे।
ते ट्रांसफार्मर इदे खंबा तोड़ताणी ट्रांसफार्मर हेट पड़ी वेरी इदे। इंदर बोर का जोन छे ट्रांसफार्मर दिगारी कोनी। अतरा घोरंगा छ कतो हनु చాలా నష్టం वेगे छ। उन्हें खायन, अब उन्हें कनीसम खायन भी काई छेनी, घरे मा पाणी छे उन्हें। घोरंगा छ से रोरे छ, पाणी टांकरे ती लाताणी दूसरे पाणी देरे छ, भेदरा मरचा देरे छ उन्हें। अतन होनाजीपेट तांडे वाला घोरंगा छ से। तम देखो विजुअल्स देखो कतरा इधर ट्रांसफार्मर मा इधर मोटे मोटे झाड़ से तोड़ताणी पड़े रे। तम देख रे जो खाड़िया कोनी, काल फुटन आया जो पाणी से हनु तो केरा खड़ा करनाको छे। से केरा छे। देखो, इधर देखो, अतरा मोटे मोटे झाड़ ऊपर पड़ मेलो छे तो हाइट दादाप कतो एक 20 मीटर ऊपर जाल मेलो छे। ये तांडो, ये तांडे आज भी से घरे मा से पाणी दे ऊपर डाबा चढ़ताणी बच गए सो। और उन्हें किस्मत अब आचो छ काई कतो, ये तळाव फुटो फुटो, दिए फुटो काबट्टी, वो धांसताणी అందుబాటు मा कोई डाबा चढ़ गए, कोई गट्टा चढ़ गए, वो रात जे फुटे वो तो वो काई बचते कोनी। अनुकुन करे ये सटका झाड़ी, ये वडरा झाड़ छे, ये वडरा झाड़ेन आपण JCB ती काड़ा हजारों आदमी पाड़तो ऊपर अటువంటిది पाणी पाड़ला। देखो, पाणी ताकत देखो एक बारी, देखो कतरा झाड़ देखो, झाड़ ऊपर पड़े मिले।